భారీ వరదల బీభత్సం, తొమ్మిది ప్రాణాలు నీటి మధ్యలో చిక్కుకుపోయాయి. బిక్కు బిక్కుమంటూ ఆకాశం వైపు చూస్తూ ఏ దేవుడు కాపాడతాడా, మేము ఇన్ని రోజులు పూజించిన ఏ దేవుడైనా వచ్చి కాపాడితే బాగుండు, మేము బతికి బట్ట కట్టగలం, మమ్మల్ని ఏ దేవుడు సహాయం చేసి ఒడ్డుకు చేరుస్తాడా అని ప్రార్థనలు. ఆకాశం వైపు చూసి ఆవేదనతో కన్నీటితో తమ పా పాదాలు కడిగే విధంగా దైవాన్ని పిలుస్తున్నారు. ఆ తొమ్మిది ప్రాణాలు నీటి మధ్యలో చిక్కుకుపోయి విలవిలలాడుతూ. కానీ వారు ఇన్ని రోజులు ప్రార్థన చేసిన, ఇన్ని రోజులు పూజ చేసిన, ఇన్ని రోజులు కొబ్బరికాయ కొట్టి దండం పెట్టిన ఏ దేవుడు కూడా ఆ ప్రాణుల్ని వారిని కాపాడటానికి కరుణించలేదు, ఆ ఆకాశం నుంచి దిగిపడలేదు. కానీ ఒక్క మనిషి, తమలాంటి ఒక మనిషే, ఏ మనిషి మనం కులంతో, మతంతో, వర్గంతో, ప్రతి దాంతో భేదం చూసి బ దూరం పెట్టే మనిషే ఆ మనిషి ఈ మనుషుల్ని కాపాడడానికి పోతే పోయింది నా ప్రాణం, వస్తే ఆ తొమ్మిది మందిని తిరిగి తీసుకొస్తా అని లక్ష్యంతో నీటి మధ్యలోకి వెళ్ళాడు. వారు ఏ కులం, వారు ఏ మతం, వారు ఏ దేవుణ్ణి ఆధారిస్తున్నారు, వారు నన్ను ఎలా చూస్తున్నారు, వారు ఎంత డబ్బు సంపాదించారు, నేను ఎంత డబ్బు సంపాదించాను, వాళ్ళ అంతస్తు ఏంటి, నా అంతస్తు ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి అని ఏది పట్టించుకోకుండా నా తోటి మనుషులు ఆ నీటిలో ప్రాణాలు కోల్పోయే వి- విధంగా ఉన్నారు, విలవిలలాడుతున్నారని నా ప్రాణం పోయినా సరే వాళ్ళని బతికిస్తానని ధైర్యం చేసి వెళ్ళి వాళ్ళని ప్రాణాలతో తీసుకొచ్చిన ఆ డ్రైవర్ వ్యక్తే దైవం అని ఆ తొమ్మిది మంది ప్రాణాలు చేతులెత్తి మొక్కారు.